ఈ 90s generation వాళ్ళు, 2000 సంవత్సరం తర్వాత పుట్టినోళ్ళు ఒక్క పిల్లను కానీ సాదుడే మా కష్టం ఉన్నదని మస్తుగా ఫీల్ అవుతుర్రు. ఒక్కలొద్దు, తోడ పుట్టిన తోడు ఇద్దరు ఉండాలి అని పెద్దోళ్ళు బలవంతం చేస్తే ఇద్దరిద్దరిని కానీ సాలించుకుంటున్నారు. ఇక ఇప్పుడు డింకు పేరుతోటి సిటీలల్లో ఇంకొక ట్రెండ్ కూడా చాలైంది. గదేనోళ్ళ డ్యూయల్ ఇన్కమ్ నో కిడ్స్ అంటే ఇద్దరం సంపాదిద్దాం కానీ పిల్లలైతే అద్దనే ఒప్పందం మీద సంసారాలు నడుస్తున్నాయి. జనరేషన్ ఏమో ఇట్లా ఆలోచన చేస్తుంటే లీడర్లేమో మన జనాభా బాగా తగ్గిపోతుంది, అంతా ముసలి జనాభా అవుతుంది, అర్జెంటుగా ముగ్గురు నలుగురు పిల్లలను కనుర్రి అని పిలుపునిస్తుర్రు. ఇక ఈ విజయనగరం ఎంపీ అప్పలనాయుడు సార్ అయితే సంతానంగా అంటే మురిసిపోయే గిఫ్ట్ ఇస్తా అని ఓపెన్ ఆఫరే పెట్టిండు.
తమిళనాడు సీఎం స్టాలిన్ సార్ అసంటోళ్ళు వీలైనంత మంది పిల్లలను కనురని ఒట్టి మాటలు చెప్తున్నారు. కానీ మరి మూడో బిడ్డను కంటే సర్కారు వాళ్ళకి ఏమి ఇస్తుందో చెప్తలేరు. కానీ విజయనగరం ఎంపీ అప్పలనాయుడు సార్ అయితే మాటల మనిషి కాదు, చేతల మనిషే ఉన్నాడు కదా. విజయనగరం జిల్లాలో ఎవలైతే మూడో సంతానంగా ఆడిపిల్లను అంటారో వాళ్లకు సొంత పైసలు 50,000 ఇస్తాడట. అట్లనే మగపిల్లగానికి ఇట్లా కంటే ఒక ఆవును సాదుకోమని ఇస్తాడట. అరే నిజమంటే
మూడో సంతానం వరుసగా మూడో బిడ్డ జన్మించిన తర్వాత మూడో బిడ్డకి నా గౌరవవేతనం నుంచి 50,000 రూపాయలు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో డిపాజిట్ చేయాలనేది నిర్ణయించుకోవడం జరిగింది.
అవు సార్, ఆడపిల్ల పుడితే 50,000 ఇస్తామన్నారు, మరి మగబిడ్డ పుడితే కూడా ఏమి ఇస్తారో అది కూడా చెప్పురి.
అదే సమయంలో మూడో సంతానం మగబిడ్డ జన్మిస్తే ఒక ఆవు దూడని పోషణ కోసం ఒక ఆవుని ఇవ్వాలని నిర్ణయించుకోవడం జరిగింది.
అది డౌట్ తీరిందా? సార్కొస్తున్న ఎంపీ జీతంలోకి వెళ్ళి 50,000 ఇస్తాడట. స్వర్ణాంధ్రను సంతానాంధ్ర చేస్తేందుకు సారు తనలాట చాలా అభినందనీయంగాని ఓసారి అందాజుకు లెక్కేసుకుందాం. విజయనగరం నియోజకవర్గంలో 10 లక్షల మంది ఓటర్లు ఉన్నారు. రోజుకు 100 మంది పుడతారు అనుకుందాం. తక్కువలో తక్కువ 50 వేసుకోరాదురి. పుట్టినోళ్ళ దాంట్లో ఆడపిల్లలు ఇద్దరే ఉన్నారు అనుకోరి, అంటే రోజుకు 1,00,000 అవుతుంది. సారేమో ఎలక్షన్ అఫిడవిట్లో 20 లక్షల ఆస్తే ఉన్నదని లెక్కలు చూపించిండు. ఇట్లా వంచుకుంటా పోతే సార్ ఆస్తులు 20 రోజులలోనే అయిపోతాయి. సారు జీతం పైసలు ఇస్తామంటున్నాడు. ఎంపీగా సార్కు వచ్చే జీతం 1,25,000 రూపాయలు, బత్తాలని కలుపుకున్న 2 లక్షలు దాటాయి. అంటే నలుగురికి ఇవ్వచ్చు అనుకోరాదురి. మరి కడమోళ్ళందరికీ పైసలు ఎట్లా ఇస్తాడు అన్నదే సమజ్ అయితలేదు. మళ్ళీ అదిగాక ఆవులు ఇస్తామంటున్నాడు. ఆవులు కూడా ఏం అగ్వకు దొరుకుతలేవు. మగపోరలకు ఆవులు ఇస్తే పెరిగి పెద్ద అయినాక వాళ్ళకి చదువు అబ్బకపోతే అవి కాసుకొనే బతకాలని ఇచ్చిండేమో అని కొంతమంది కారెడ్డాలు కూడా ఆడుతున్నారట. అయితే అట్లా కాదట, ఆవును సాదుకుంటే అది పాలిస్తుంది, ఆ పాలు అమ్ముకుంటే ఇంత పైకం వస్తుంది, అట్లా ఇంటికి ఆసరా అవుతుందని సారు ఆలోచన చేసిండట. సారు ఇచ్చే 50,000తోటి పిల్లలను కనువని మంచిగానే చెప్తున్నారు. కానీ బల్లల్ల ఫీజులు ఎట్లున్నాయి? వట్టి పొరగలకు డైపర్లు కొనాలంటేనే నెలకు 2-3 వేల రూపాయలు అవుతున్నాయి. దవాఖాన్లకు పోతే ఖర్చు ఎంత అవుతున్నది? ముందుగాల సర్కారు బల్లల్ల చదువులను చక్కగా చేయరి, సర్కారు దవాఖాన్లల్లా ప్రైవేటుకు ధీటుగా సేవలు చేస్తట్టు చూడురి, చదివినోళ్ళ కొలువులు లేదంటే ఉపాధి అలకగా దొరికేటట్టు చేయరి. గవి చేసి పబ్లిక్కు భరోసా పెంచకుండా మీ మూల్యం పోయింది, ముగ్గురిని కాదు 30 మందినైనా కనుమంటారు. మోసేటోళ్ళకు తెలుస్తుంది కావడి బరువు. చెట్ల మీద ఇస్తరాకులు గుట్టినట్టు అర్జెంటుగా మీరు పిల్లలను కానీ మా భవిష్యత్తుకు డోకా లేకుండా చూడురని అంటే ఎట్లా సారు అని రాజకీయాలు తెలిసిన వాళ్ళు సురుకులు పెడుతున్నారు.